హాయ్ అండి, ఇంట్లోనే కూర్చొని మీ బ్లౌజులు, మీ పిల్లల డ్రెస్సులు మీకు ఓన్గా డిజైన్ చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే మనకి నెక్స్ట్ స్టార్ట్ అయ్యే 45 డేస్ బిగినర్స్ బ్యాచ్కి మీరు కూడా జాయిన్ అయ్యి చక్కగా నేర్చుకోవచ్చు. ఇప్పటిదాకా మనకి చాలా బ్యాచెస్ అయితే రన్ అయ్యాయండి. బ్యాచ్లో నేర్చుకున్న స్టూడెంట్స్ ఫీడ్బ్యాక్, మేము ఫస్ట్ అయితే ఒక బ్లౌజ్ వస్తే చాలని నేర్చుకున్నామండి, స్టార్ట్ అయ్యాము. కానీ మన కోర్స్లో జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు ఇంకా ఇంట్రెస్ట్ పెరిగింది నాకు. అలానే మా పక్కన ఇళ్ళ వాళ్ళవి కూడా అందరివి కుట్టగలుగుతున్నానండి, చాలా బాగా వస్తున్నాయి. ఇది ఒకరు. ఇంకొకరు వచ్చేసి ఇప్పుడు నేను స్టిచ్చింగ్ నేర్చుకున్న తర్వాత మా పాపవన్నీ నేనే డిజైన్ చేస్తున్నానండి, సూపర్, మా పాప అయితే ఫుల్ హ్యాపీ అని ఇంకొకరు. అంతకుముందు అయితే బ్లౌజ్ కుట్టించుకోవాలి అంటే చాలా టఫ్ అయ్యేదండి, బయటకు వెళ్ళి కరెక్ట్గా సెట్ అయ్యేది కాదు. ఇప్పుడైతే మాత్రం కొత్త శారీ కొనుక్కున్నాను, నిమిషాలలో బ్లౌజులు కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను, చాలా హ్యాపీగా ఉంది అని ఇంకొకరు. ఇలానే మీరు కూడా ఫీల్ అవ్వాలి అనుకున్నట్లయితే మన 45 డేస్ బిగినర్స్ బ్యాచ్కి మీరు కూడా జాయిన్ అవ్వచ్చండి. నెక్స్ట్ మనకి new batch అయితే స్టార్ట్ అవుతుంది. మన ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వడానికి March 2 వరకు అవకాశం ఉంటుంది. మీరు కనుక మన ఈ కోర్సులో జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే కనుక ప్లే స్టోర్లో ముద్రా ఫ్యాషన్ స్టూడియో అని యాప్ ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసుకొని దాంట్లో 45 డేస్ బిగినర్స్ కోర్స్కి ఎన్రోల్ చేసుకోవచ్చు. మన ఈ మొత్తం 45 డేస్ కోర్స్కి వచ్చేసి 4000 ఉంటుందండి. మన ఈ 45 డేస్ కోర్స్ వచ్చేసి మనకి మొత్తం plain blouse, lining blouse, prince cut, boat neck, collar neck blouses, అలానే పంజాబీ డ్రెస్ టాప్ బాటమ్, అలానే చిన్న పిల్లలది లంగా జాకెట్, పెద్దవాళ్ళది లాంగ్ ఫ్రాక్, నైటీ. దీంతో పాటుగా ఇప్పుడు బేసిక్గా వచ్చే డిజైన్స్ ఏవైతే ఉన్నాయో బేసిక్గా మనకి normal piping, thread piping, patch neck designs, ఇలా ఈ మొత్తం అంతా ఇప్పుడు నేను ఏదైతే మోడల్స్ చెప్పానో ఈ మోడల్స్ అన్నీ మనకి బేసిక్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని, అంటే మీకు ఏ మాత్రం స్టిచ్చింగ్ ఐడియా లేకపోయినా సరే బేసిక్స్ హెమ్మింగ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని హెమ్మింగ్ ఎలా చేయాలి, స్టిచ్ లైన్స్ ఎలా వేయాలి అన్న దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. కొలతలు ఎలా తీసుకోవాలి, ఒకవేళ మీ దగ్గర కరెక్ట్గా ఫిట్ అయిన డ్రెస్ ఉన్నా అంటే బ్లౌజ్ ఆది బ్లౌజ్ ఉన్నా లేదు బాడీ మెజర్మెంట్స్ తీసుకోవాల్సి వచ్చినా సరే ఎలా కొలతలు తీసుకోవాలి, కరెక్ట్గా ఏ సైజ్కైనా మనం కరెక్ట్గా సెట్ అయ్యేలాగా ఎలా కట్ చేసి స్టిచ్చింగ్ చేయాలి అనేది అయితే మొత్తం అంతా పర్ఫెక్ట్గా నేర్చుకోవడానికి అవుతుందండి మన ఈ 45 డేస్ బిగినర్స్ కోర్సులో. మన ఈ కోర్సులో వచ్చేసి డైలీ ఒక క్లాస్ అయితే వీడియో రూపంలో ఇస్తాను. ఇచ్చిన క్లాస్ వీడియోతో పాటుగా దానికి రిలేటెడ్గా నోట్స్ కూడా ఉంటుందండి, PDF. Class video చూసి చక్కగా నోట్స్ కూడా చదివి ప్రాక్టీస్ చేశారు అంటే మీరు మొత్తం 45 డేస్ కోర్స్ అయిపోయేలోపు చక్కగా పర్ఫెక్ట్గా నేర్చుకోగలుగుతారు. క్లాస్ వీడియో చూసి ప్రాక్టీస్ చేసి ప్రాక్టీస్ చేసిన వర్క్ కంపల్సరీ మళ్ళీ మాకు చూపించాలి. ఇలా మన కోర్స్ ప్రాసెస్ అయితే ఉంటుందండి. డౌట్స్ ఏమైనా ఉంటే కూడా మనకి కాంటాక్ట్లో ఉండొచ్చు.
అలానే మన ఈ క్లాసుల్లో వచ్చేసి సండే హాలిడే ఉంటుంది. రిమైనింగ్ డేస్ అంతా మనకి క్లాస్ అయితే రన్ అవుతుంది. సండే హాలిడేస్ ఉంటుంది. అలానే ఫెస్టివల్స్కి కూడా హాలిడే ఉంటుంది. ఇలా ప్రతిరోజు మనకి హాలిడేస్తో కలిపి దాదాపుగా మన ఈ 45 డేస్ కోర్స్ కంప్లీట్ అవ్వడానికి 2.5 మంత్ పడుతుంది. మీరు కనుక ఇంట్రెస్ట్గా ఉండి పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకున్నట్లయితే మన నెక్స్ట్ స్టార్ట్ అయ్యే ఈ new batch కి మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. మీరు జాయిన్ అవ్వచ్చు. అలానే ఇప్పుడు ఎలాగో సమ్మర్ కొంచెం ఎక్కువ టైం ఉంటుందన్నమాట ప్రాక్టీస్ చేయడానికి. మీకు లాగానే మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండి పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ నేర్చుకోవాలి, ఇంట్లోనే కూర్చొని కుదిరిన టైంలో ప్రాక్టీస్ చేస్తూ అనుకున్నట్లయితే కనుక మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం మన mudhra videos ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.